జగిత్యాల పట్టణంలోని శ్రీ భక్త మార్కండయ్య దేవాలయంలో టిటిడి ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో గత పది రోజులుగా జరుగుతున్న భగవద్గీత శిక్షణ తరగతులు నేటితో ముగిశాయి ఈ సందర్భంగా శిక్షణ తీసుకున్న విద్యార్థిని విద్యార్థులచే భగవద్గీత శ్లోకాల పఠన పరీక్షలు పోటీలు నిర్వహించారు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య వేద పండితులు తెగుళ్ల విష్ణు శర్మ ప్రముఖ వైద్యులు డాక్టర్ వెంకట రాజరెడ్డిలు విద్యార్థులకు ప్రశంస పత్రాలు బహుమతులు ప్రదానం చేశారు ఈ టిటిడి పరిషత్ ఇన్ఛార్జ్ ఆకుబత్తిని శ్రీనివాస్ సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం మార్కండేయ దేవాలయ అధ్యక్షుడు బోగ గంగాధర్ కార్యదర్శి గాదాసు రాచందర్ గీతా సత్సంగ్ కార్యదర్శి పంపటి రవీందర్ ఆసం ఆంజనేయులు జీడిగే రాము భగవద్గీత శిక్షకులు గుడికందుల వెంకన్న ఒల్లాల గంగాధర్ స్వార్ గంగాధర్ ఆలయ కార్యదర్శి గాదాసు రాజేందర్ కోశాధికారి కుక్కుల ప్రభాకర్ దాసరి మహేందర్ జిల్లా ప్రభాకర్ యాదగిరి మారుతిరావు మారా కైలాసం తదితరులు పాల్గొన్నారు

अम्बीन द्वारा देवानी आरतम द्वारा ज्योतिराक्षमी ज्योतिर्द्वारा ब्रह्मास्मी लोकवाहनमानुष पाहर ताप्तिवर्णमतापाच ज्वलंदी वैरोचनीं दर्मोले सुनुष्टा ये सुदारसिदारसे नमः न धोदी बड़े विरुद्धस्तंगर मसाक्षी अभिख्यानगद्ध यात्रा ప్రాణామాలు అర్పిస్తూ గీతా సత్సంగము జిరీషన్ గారి అధ్యక్షతన నలభై సంవత్సరాలుగా జగిత్యాల జగిత్యాల పరిసర ప్రాంతంలో ఇరవై వేల మందికి పైన మాతలకు ఆసక్తులకు విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత శ్రీ విష్ణు సహస్రనామావళి శ్రీ లలితా సహస్రనామావళి పఠన శిక్షణ శిబిరాలతో కూడా భగవంకీతమయం చేసినటువంటి వారు ఏ లోకంలో ఉన్నా ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు మన మధ్యనే ఉంటూ మనకు ప్రోత్సాహాన్ని ఆశీర్వదనం అందిస్తున్నటువంటి శ్రీమాన్ జయకృష్ణి గారి దివ్యమైన భవ్యమైన ఆశీస్సులు ఉంటాయని తెలుస్తూ ఈవేళ భక్త మార్కండే మహామందిరంలో గత తొమ్మిది రోజులుగా శ్రీమద్ భగవద్గీత భక్తి శతంలోని భక్తియుతమైనటువంటి బాలబాలికల యొక్క ఉత్సాహంతో మాతల యొక్క ప్రోత్సాహంతో భక్తుల యొక్క మనోభావాలకు అనుగుణంగా గీతా సత్యంగ పక్షాన తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ ప్రచార పరిషత్తులో భాగంగా అట్టి సంస్థకు ధర్మాచారులుగా ఉన్నటువంటి పద్మశాల సేవా మాజీ అధ్యక్షులు శ్రీమాన్ గౌరీ శ్రీనివాస్ గారి నేతృత్వంలో గీతా సత్సంగ సభ్యులు అనేకమైన భగవద్గీత పట్టణ శిక్షణ శిబిరాల్లో తాను పాల్గొంటూ శిక్షకులుగా మారి ఈ ప్రాంత వాసులందరికీ కూడా ఎన్నో క్లాసుల ద్వారా భగవద్గీత అందించినటువంటి గీతా సత్సంగ సభ్యులు శ్రీమాన్ గురుకేంద్ర వెంకన్న గారు ఆస మాంజనేయులు గారు తనదైన శైలిలో ఈ కార్యక్రమానికి అన్నిటించి నడుపు పాల్చుకోవడం జరిగింది పన్నెండవ అధ్యాయం ఒకరికన్నా ఒకరు మొన్న కాస్త వెనుక ముందయ్యారు కానీ నిన్న మాత్రం నలభై ఏడు మంది పాల్గొన్నారు కంటత చూడకుండా చదవడంలో ముందంజ ఏమంటే అంటే అందులో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి మేతలకు చాలా పాలులకు మాతలకు వీరందరూ కూడా విడివిడిగా బహుమతుల్ని ఈవేళ వచ్చేసినటువంటి పెద్దల సమక్షంలో వారి ఆశీర్వచనంతో పాటుగా ప్రత్యేకమైనటువంటి బహుమతుల్ని మరి ఆనాడు కురుక్షేత్రం సంగ్రామంలో అర్జునుడు ముందు పెట్టుకొని మనకు పరమాత్ముడు తన ముఖద్వారం అంటూ ఉండదట అటువంటి అర్జునుడికి వినిపించినటువంటి భగవద్గీతను ఈవేళ చిన్నారులందరి చేతికి ఈ కార్యక్రమం ముగింపులో పెద్దలచే మీకు అందించబడుతుంది ఎవరైతే ఆ రోజు పట్టుకుంటారో అప్పయ ముందు భవిష్యత్తును అద్భుతమైన భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాలని తీర్చిదిద్దాలని తద్వారా భారతీయులు ప్రపంచమంతా ప్రకటించాలని మీ అందరినీ సవీణీయంగా కోరుతూ చాలామంది వారి ముందు పెద్దల నుంచి చూపెడితే ఇంకొకటి స్ఫూర్తిదాయకంగా ఉంటుందనే విషయాన్ని మీ ముందు మీ మార్పుల శాతం వెండిద్దనవుతుందనేది ప్రధానమైనటువంటి విశ్వాసం అందుకని వందలాది మందికి వేలాది మంది భౌతినప్పుడు అంతకుముందు ఉన్నటువంటి మార్పుల జాబితా తర్వాత వచ్చినటువంటి మార్పుల జాబితాకు అక్కడ టీటీడీ హిందూ ధర్మ పరిషత్లో చేయడం ఇదే మొదటిసారి మరి అన్ని దేవతలకు వెళ్ళినటువంటి ఈ దేవాలయం కూడా పిల్లలకు శిక్షణ కార్యక్రమం ఈ వేసవి కాలంలో పెడితే భావముఖ భావనతో మరి గతంలో కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఉండే కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది ఇప్పుడు కీర్తి శిష్యులైన మరి వారి యొక్క సద్విడ గారు ఈ కార్యక్రమాన్ని కొంతమంది పిల్లలను శిక్షణ వృత్తులు పంపిస్తాను మరి చేయండి బాగుంటుంది అనేటువంటి వారి తెలియ ఆసక్తి పెరిగి మరి ద్వారా మంది పిల్లలు ఇస్తారని చెప్పడం మరి దానికి తోడుగా కొన్ని స్కూళ్ళలో కూడా హోదావరితో కూడా పంపిస్తామని చెప్పడం మరి ఈ దేవాలయంలో మొదటిసారిగా ఒక దేవాలయంలో కార్యక్రమం నిర్వహించడం మరి ఇంత దిగ్విజయంగా ముందుకెళ్ళడం జరిగింది మరి అంత కార్యక్రమానికి నాకు మరి ఈ కార్యక్రమం తొమ్మిది పాటు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరి భగవద్గీత ఉన్నటువంటి పన్నెండవ అధ్యాయాన్ని భక్తి యోగాన్ని ఈ యొక్క కార్యక్రమంలో జరిగిన భావన అందరం ఆలోచించి నిర్ణయం తీసుకొని పిల్లలకు అందించడం జరిగింది మరి ఇందులో పిల్లలు కూడా ఆసక్తితో మరి పిల్లలు కూడా మంచి ప్రతిభ కనబరించినారు మరి నిన్న రోజులు కూడా పరీక్ష పెట్టడం జరిగింది దీని ద్వారా న్యాయంగా గుడిగల వెంకన్న గారు బండస్వామి గారు కూడా ఎంగ వారందరికీ ప్రతిభ ఉందో వారందరికీ కూడా దాదాపు ప్రథమ ద్వితీయ తృతీయ మహోత్సవంతో పాటు ప్రోత్సాహపథంతో చాలా తిరుగుల మందికి నిర్ణయించినారు మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురువయ్యులు శ్రీమాన్ నవీపా కోశి గారు బ్రహ్మశ్రీ తిగుల అభిషేష్ రావు గారు ప్రముఖ మహిళల భీమరాద్రి శేఖర్ గారు డాక్టర్ వెంకటరాజరెడ్డి గారు అలాగే జిడి రామ్ గారు అలాగే మాజీ అధ్యక్షులు దాసర్ మహేందర్ గారు గుల్లా గంగేందర్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య కార్యక్రమానికి రావడం జరిగింది మరి ఇప్పుడు పిల్లలు చిన్నారులు కూడా బాబు చేసుకోవద్దు మళ్ళీ మళ్ళీ చేసే కార్యక్రమాలు కూడా ప్రతి కార్యక్రమం కూడా ఎక్కడ జరిగినా జగించిన పట్టణ ప్రాంతంలో అక్కడ కూడా మళ్ళీ వెళ్ళి నేర్చుకునే విధంగా అందరూ ఆసక్తి చూపి ఇంత చక్కగా మాకు ఏర్పాటు చేసిన శ్రీ భక్త దేవాలయం అధ్యక్షులు దూక చిన్న గారు వారి కార్యవర్గం కూడా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది మరి ఇలాంటి బహుమతులకు కూడా వారి ఇవ్వడం జరిగింది మరి భవిత

పిగురుల విశ్రమ గారికి అలాగే డాక్టర్ శ్రీ గురిమానంద శంకర్ గారికి ప్రార్థనని పెద్దలు చెప్తుంటారు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు నేను ఇంత చేయను అని రథం నుంచి తిరిగి వస్తే ధర్మం ఏంటి ఏంటి అర్జునునికి బోధించి భగవద్గీతను అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ గీతని మనం అందరం ఈ రోజుల్లో చదువుకుంటున్నాం కానీ ఏది చేయకూడదు ధర్మం ఏంటి అధర్మం ఏంటి అనేది భగవద్గీతలో ఇవరకు పెద్దలు తెలియజేసినారు నేను కూడా ఇదివరకు భగవద్గీత మన ఇప్పుడు పూర్తిగా నాకు అవగాహన కానీ మన దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నప్పుడు ఖచ్చితంగా నేను కూడా అంత చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రగతిలో కూర్చోవడం జరిగింది నేను కూడా ఈ యొక్క భక్తి యోగ పన్ను అధ్యాయాన్ని చేసుకోవడం జరిగింది భగవద్గీత ఇలాంటి భగవద్గీతను మా పద్మశాలి సేవ భక్తమాక దేవాలయంలో నిర్వహించినందుకు మేమందరూ కూడా మా కార్యవర్గం తన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన పిల్లలందరూ కూడా శుభాశిషులు తెలుపుతూ అలాగే ఈ యొక్క కార్యక్రమం ఆదరణ మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు అభినందనలు తెలుపుతూ తిరుగుల విశ్వరావు గారు మాత్రమే

ఉచిత భగవద్గత సంత మార్కాండేయ దేవాలయంలో జరుగుతున్నవి ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదట రోజు వచ్చినప్పుడు కనీసం రెండు వందల మంచిన్నారు ఇంతమంది అతి తక్కువ సమయంలో ఇంతమంది రావడం ఈ దేవాలయంలో మొట్టమొదటిసారి ఎక్కడ కూడా ఈ దేవాలయము ఒక పర్వదేవతలు విషయం కాబట్టి మరి అందరికీ ఆ వార్కండే భగవానుడు కానీ శివశంకరుడు కానీ లేదా ఒక గాయత్రి మాతా ఆశిస్తున్నవాళ్ళుగానే మీ వచ్చారు వసరు ప్రతిరోజు కూడా గీతా సంగ్రామము గీతా ధ్యానము భక్తి యోగము మంచి మీ అందరికీ చెప్పడం జరిగింది ఒక్క రోజు రెండు రోజులు మూడు రోజులు కొంచెం కట్టబడించిన తర్వాత రోజు నుంచి అనర్ధలాగా మీరు తొందరలోనే యాప్చర్ చేసేసి ప్రజల స్వరూపులేదు డాక్టర్లు అంటే భగవంతులతో సమానం వారి లైఫ్ టైంలో ఇప్పుడు రిటైర్మెంట్ టైంలో ఉన్నారు ఇద్దరు కూడా సీనియర్ డాక్టర్స్ వారు ఎందరో ప్రాణాలను కాపాడుంటారు అండి ఇప్పటి అంటే వాళ్ళ ప్రాణాలు కాపాడ కాకుండా ఎన్నో కుటుంబాలు చితికి పడకుండా కాపాడబడ్డారు అందుకే వారు భగవంతులతో సమానం ఒకే కూర్చోపెట్టుకోవాలండి మన వల్ల భగవంతుని కోపస్తే మనను డాక్టర్ గానీ పంపిస్తారు డాక్టర్ గా పంపిస్తారు అంటే అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి డాక్టర్ ఇంకా పిల్లలు నీకు జాగ్రత్త అందరూ అలాగే వేదికపైన భగవద్భక్తులందరికీ మరియు ఆత్మ బంధువులందరికీ నమస్కారం ఈ రోజు జనరేషన్ చాలా ఫాస్ట్ జనరేషన్ అనుకుంటారు అలాగే తల్లిదండ్రులు తాతలు అమ్మ కూడా నా మమ్మడు హిందీ లేవు సెల్ఫోన్ వాడే చేస్తాడు అన్ని చూస్తాడు చాలా ఫాస్ట్ అప్ప విచిత్రం అంటే చెప్తూ ఉంటాను నిజంగా అంటే హిందీలో ఏమంటారంటే ఆజ్ కల్మకూ బే పైదావన అంటే భీమకు వచ్చే పైదావన బంధువు అందరు హుషారు వచ్చి అందరు ఉన్నారు కానీ హుషారే కాకుండా కొంతమంది అనుకుంటారు అని చాలా అర్థం చేసుకుంటాడు అబ్బాయి మా పిల్లవాడు పది సంవత్సరాలు అర్థం చేసుకుంటాడు అది సమస్త హుషారో స్కూల్కి వెళ్ళి హుషారవుతారు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుతున్న వాడు ఏమైతాడండి డాక్టర్ కావచ్చు ప్రొఫెసర్ కావచ్చు ఇంజనీర్ కావచ్చు లాయర్ కావచ్చు కాబట్టి కర్మల్ని ఆచరించాలి ఆ కర్మను నాటించినప్పుడు నిష్కామ కర్మ అంటే ఫలితాన్ని నాటించకుండా మనం చేయాల్సిన పనులు చేయాలి అంటే మన డ్యూటీ సంతస్తుడు కర్తవ్యం అంటారు కదా మన కర్తవ్యం ఏంటిది అంటే మనం ఏ దశలో ఉన్నప్పుడు ఏ కర్తవ్యం ఉంటుంది ఇప్పుడు మనకి మనిషికి ఎన్నో దశలు ఉంటాయి కదా విద్యార్థి దశ ఉద్యోగం దశ గృహస్థు దశ ఇవన్నీంతాయి కదా ఏ దశలో మనం ఏం కర్తవ్యం పాటించాలో అది పాటించడానికి శ్రీకృష్ణ భవత్మ చెప్పింది ఏదంటే నిష్కామ కర్మ అంటే నువ్వు కర్మ నరాన్ని మాత్రం నాకు వదిలిపెట్టు అది నేను నీ అది ఇస్తా అంతే తప్ప మీరు ఫలాన్ని ఆ కర్మఫలాన్ని ఆశించి వాళ్ళ తర్వాత భంగపడి మానసిక వేదనకు గురై కొంతమంది ఆత్మహత్యలు కూడా తీసుకుంటారు కదా అట్లాంటి ప్రయత్నాలు చేయకండి అని నిష్కామని చెప్తూ విద్యార్థులకు చెప్పింది ఏంటంటే విద్యార్థులుగా మీరు ఏం చేయాలి చదువుకోవాలి మీ గత నిజాయితీగా మీరు చదువుకోవాలి ఎందుకోసం చదువుకోవడం కోసం ఆయన మీరంతా చెప్పండి వింటున్నారా మీరు మార్పుల కోసం ఏం చదవాల్సికుంటున్నారా కాదు జ్ఞాన సముదన కోసం చదవాలి జ్ఞాన సముదార్జన కోసం మీరు చేయవలసిన పని మీరు చేసి నిజాయితీగా మీరు కష్టపడి చదువుకొని పరీక్ష రాస్తే వచ్చే మార్కులు ఆ భగవంతు ఇస్తారు ఆ ఫలము ఆయన ఇస్తారు సో ఫలాన్ని ఆయనకు వదిలిపెట్టండి ఆ కర్మఫలాన్ని ఆయనకు వదిలిపెట్టండి కానీ మీరు ఆశించకండి కర్మఫలాన్ని ఆశించిన వాటికి ఏమైతుందో చెప్తారు కదా వాళ్ళు బాగా చదువుతారు అందరూ బాగానే చదువుతారు అనుకోండి అందరూ బాగా చదువుతారు అందరికి సమానంగా మార్పులు వస్తే రావు కదా సో తక్కువ మార్పులు వచ్చిన వాడు అందులో అసంతృప్తికి అశాంతికి లోను కానీ ఆ అశాంతి అసంతృప్తి కొంతమందికి అయితే నేను మా దగ్గరికి వచ్చే పేషెంట్లను అడుగుతుంటాను అడుగుతుంటే వాళ్ళు చెప్తుంటారు మా కొడుకుని అనిపించారు ఎట్లా ఆత్మహత్య చేస్తున్నాడు బిడ్డది చనిపోయింది ఎట్లా ఆత్మహత్య చేస్తుంది ఎందుకు అడిగితే ఇంటర్మీడియట్లో అడుగుతున్న మార్పులు రాలేదనో ఆత్మహత్య చేసుకున్నాను చూసారా అంతే గోపాలకృష్ణ భగవానికి అంతా ఏం నేర్చుకున్నారు భగవద్గీత నేర్చుకున్నారు ఎందుకు నేర్చుకున్నారు దోటికి రావాలని నేర్చుకున్నారా చదువుకోవాలని నేర్చుకున్నారు ఆ చెడును నిర్మూలించి మన జీవితంలో ప్రతి అక్షరం నర్సరీలో ఏపీ ఎట్లాగైతే నేర్చుకొని పెద్ద పెరిగిన తర్వాత కూడా ఆ అక్షరాలను మనం ఎట్లాగైతే వినియోగించుకుంటున్నామో ప్రతి అక్షరం మీరు జరిగినారు కదా ఇప్పటివరకు పన్నెండో అధ్యాయం గీతా సంగ్రహం అన్ని జరిగినారు కదా ఆ అక్షరం ప్రతిదీ మన జీవితంలో మనను మార్చుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి ఒక మనం చిన్నప్పుడు నేర్చుకున్న ఏపీసీడి లెటర్లు ఎట్లా పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీత కూడా అట్లాగే దాంట్లో మనం నేర్చుకున్నది ఒక అధ్యాయం దాని పేరు భక్తి యోగం భక్తి యోగం అంటే ఏమిటంటే ఫ్రిడ్జ్లో ఒక చాక్లెట్ ఉంది ఎప్పుడో ఒకసారి అమ్మవైంది మనం చాక్లెట్ ఇస్తున్నాం తిన్నామైపోయింది పని అట్లా పద్దెనిమిది అధ్యాయాల్లో ఉండే శ్లోకాలు కూడా ఎప్పుడో ఒకసారి మనం నేర్చుకుంటే దాంట్లో ప్రతి అక్షరం ఏం జరుగుతుందంటే ఇప్పటి వరకు చెప్పినారు పెద్దలంతా మనం మంచి మార్గంలో ఉండడం కోసం ఓ సైకిల్ మీద వెళ్ళాలంటే సైకిల్ తొక్కడ నేర్చుకొని మంచి రోడ్డు మీద వెళితే అన్ని తెలిస్తే ఎటు మలగాదో ఎటు మలగకూడదో తెలుస్తుంది అట్లా నర్సరీలో నేర్చుకున్న ఏపీ ప్రతి సంవత్సరం ఎట్లా ఉపయోగపడతాయో జీవితంలో మాకు తగిన కూడా అట్లాగే ఉపయోగపడుతుందని సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు వైకుంఠంలో ఉండే నారాయణమూర్తి మురళి పట్టుకొని స్వీకరించి అర్జును చేత ఏదైతే చెడు ఉందో ఆ చెడును నిర్మూలించినటువంటి సంఘటననే భగవద్గీత అటువంటి భగవద్గీత మనం నేర్చుకున్నాం కనుక మార్కండే గుళ్ళు నేర్చుకున్నాం ప్రైజులు ఇచ్చినారు ఫోటోలు దిగినాం మన ఫోన్లో మనం ఇప్పుడు మీరు అందరూ వీడియో తీసుకుంటున్నారు కదా తీసుకొని ఏం చేస్తారు ఎందుకు వెళ్ళగానే మా ప్రైజ్ ఈ ప్రైజ్ ఇచ్చిందో ఎందుకోసం అనేది చూపించుకుంటూ ఒక శ్లోకాన్ని చదివి ఇది నేర్చుకున్నందుకు మాకు ప్రైజ్ ఇచ్చినారు అనేది అందరికీ చెప్పండి దానివల్ల ఏమవుతుంది వాళ్ళు కూడా నేర్చుకోవాలనే ఆత్మత కలుగుతుంది ఏమవుతుంది దానివల్ల అంటే మనం మనం కాపాడుకునేటువంటి శక్తి మనకు కలుగుతుంది రాత్రి పూట భయమవుతుంది ఎక్కడికి వెళ్ళాలో తెలియదు ఈ భగవద్గీతలో శ్లోకాన్ని చదువుకున్నాం అనుకోండి భగవంతుడు మన వెంబడి ఉంటాడు మనకు భయం లేదనే విశ్వాసం మనలో కలుగుతుంది కనుక ఆదిచంద్ర భగవత్పాదులు భగ భజగులవింద స్తోత్రంలో చెప్తాడు భగవద్గీత కించిత గీత గంగాజల కణికా పీత మన భారతదేశంలో ఒక గొప్పతనం ఏమిటంటే ఒక్కసారి భగవంతుని యొక్క నామస్మరణ చెప్తే చాలు ఉండే కష్టాలు పోతాయి మాతాపి స్వాగతిస్తూ ప్రియ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా గొప్ప గొప్ప స్థానాలలో వీళ్ళందరూ మంచి మంచి ఉద్యోగాలు చేయాలి అని కోరుకుంటూ ప్రియ విద్యార్థిని విద్యార్థుల మీరు స్కూల్ పెడుతున్నారా పాఠశాల పెడుతున్నారు ఎందుకు వెళుతున్నారు పాఠశాల ఇలాగానే పాఠశాలలో చిన్నప్పటి నుంచే చదువుకునే చదువుకున్న తర్వాత ఎంత కాలంలో మనం ఎంత కాలంలో ఉంటాం అంటే పదిహేడు ఇరవై ఏడు చదువుకున్న తర్వాత ఆయన వెళ్ళిపోయాడు ఎక్కడి నుంచి పాఠశాల వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయి కూడా నలభై ఏడై ఆ తినక మహారాజు గారి గురించి చెప్పుకుంటున్నారు పాఠశాల చాలా గొప్ప విద్యార్థి చాలా కాన్సన్ట్రేషన్ విద్యార్థి ఏకాగ్రత ఏంటి అతి అంటే ఒక్కనే పోడుతూ ఉంటే మనందరికీ అనిపిస్తుంది ఏమొస్తుంది కనుక అప్పుడు ఉపాధ్యాయులు విద్యార్థులందరూ ఏమన్నా ఏమయ్య జనక మహారాజు గారి గురించి మాట్లాడుతున్నారు మీరేమిటి నేను విద్యార్థం కాదా నేను చదువుకోలేదా నాకు చదువు రాలా అంటే అటువంటి ఏకాగ్రత కలిగే విద్యార్థి ఎప్పుడు కూడా ఏకాగ్రత కలుగుతుందని చెప్తున్నా అసలు ఏకాగ్రత అంటే విద్యార్థులంతా అడిగితే ఈ ఏకాగ్రత అంటే ఏమిటో చెప్పాలి అని ఏం కానీ ఏకాగ్రత ఇలా అనుకుంటుందని చెప్పలేం కదా అందుకోసం ఎవరన్నా గారి ఏకాగ్రతగా ఉన్న ఎవరైనా ఆ జగన్ మహారాజు గారి దగ్గరికి పోయి ఏకాగ్రత అంటే ఏమిటి కాన్సన్ట్రేషన్ అంటే ఏమిటో తెలుసుకొని రండి ఆ పాఠశాలలో ఆ స్కూల్లో ఎంతమంది నడిపి వేల మంది ఉన్నారు ఎంతమంది ఉన్నాయి ఎంతమంది ఉపాధ్యాయుల టీచర్స్ అంటే రెండు వందల మంది ఎంతమంది విద్యార్థులు ఎంతమంది రెండు వేలు ఉపాధ్యాయులు రెండు వందలు మొత్తం కలిసి ఎంత రెండు వందల కలిసి జనక మహారాజు గారికి ఇంత ఇంతమంది ఒకసారి జనక మహారాజు గారికి అనిపించినారు ఎవరైనా పెద్ద గ్రూపులాగా వస్తున్నారు మా ఇంటికి అడగా కూడా ఉన్నారు మన భారతీయుల యొక్క ధర్మం ఏంటంటే ఇంటికి వస్తే ఏంటి నమస్కారం తర్వాత కొంచెం నీళ్ళు ఇచ్చి మర్యాద చేసి ఆ తర్వాత వచ్చారు ఎప్పుడు వచ్చారు ఏం పని వచ్చారు అడిగే ధర్మం మరి వేరే దేశాలు వెళ్ళి వాళ్ళ ధర్మం ఏంటో తెలుసు మన భోజనం పెట్టిన అంటాం అతిథులతోని భారతీయులు నేను పెట్టిన భోజనం మీరు తిన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది ఏమంటాం కానీ ఆ దేశాలలో పెట్టిన వాడికి తిన్నవాడి ట్యాక్స్ చెప్పి అది వేరే దేశాల వచ్చారు విద్యార్థులు ఉపాధ్యాయులు అయ్యా స్నానం చేశారా అని అడిగే వచ్చాను ఆ స్నానం చేస్తున్నాగా జనక మహారాజు అడిగాడు మళ్ళీ నేను అతను అడుగుతాను మీరు చెప్పారు వీళ్ళు అక్కడ ఎందుకు వచ్చిన ఎందుకోసం వచ్చారుట అని చెప్పి జనకుడు అడిగితే మధ్య ఉండే వ్యక్తి వెళ్ళి అయ్యా మీరు పిల్లలంతా ఉపాధ్యాయులంతా ఎందుకు వచ్చారండి ఏకాగ్రత అంటే ఏమిటో తెలుసుకున్నాను వచ్చినాము ఓహో సరే మీ భోజనాలు అయిపోయినాయి కదా మంచి మంచి దుస్తులు ఇచ్చారు రాజుగా కదా చిన్న చిన్న ఆభరణాలు కూడా ఇచ్చారు వేసుకున్నారు ఇక ఇప్పుడు ఏం చేయాలి అంటే అందరం కలిసి భోజనం భోజనానికి విస్తరాకు వేసారు ఎంత మందికి వందల మందికి వేసారు విస్తరా కూడా ఏమున్నాయంటే అతిరుచి కలిగినటువంటి ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు ఐటమ్స్ ఉన్నాయి స్వీట్లు హాట్లు రాజుగారు చేయబడితే అవుతుంది అందగా లేదు విస్తరావు భోజనం చేసేటప్పుడు పిల్లలు కాని పెద్దలు కాని ఎవరైనా కానీ భారతీయులు ఏం చేస్తారంటే కొంచెం నీళ్లు చేతుల్లో తీసుకొని రాయి ఇలా చుట్టి ఆ తర్వాత కొంచెం నీళ్లు ఆ పుచ్చుకునేటప్పుడు పైకి కష్టపడి ఎత్తితే ఏముంది అంటే పైన సన్నపు దాళాలతోని కలెక్కినా ఉప్పు పట్టుకునే ఏమున్నాయి మీరేముంది కత్తి ఇప్పుడు కత్తి మీద దృష్ట్యా అన్న మీద దృష్ట్యా అన్న మీద దృష్టిందా అది పెడితే ఈ భోజనమే లాస్ట్ భోజనం అందుకోసం ఏమైపోయింది తెలియదు అంటే ఈ రిలో సామాను ఆ రిలో వేసినట్టుగా విస్తరాగ్లో మొత్తం అదో ఇదో అదో ఇదో తిన్నారు భోజనం నుంచి లేచారు తొందరగా బ్రతుకు జీవుడానికి రాజుగారి దగ్గర కూర్చున్నాడు రాజుగారు ఏమంటే కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంది కర్త ఏదో అయితే మీరు కాన్సన్ట్రేషన్ తెలుసుకోవాలి వచ్చారు మీకు ఏమైనా అర్థమైందంటే మొత్తం అర్థమైపోయింది మాకు పెట్టిన ఆహారం ఎంత గొప్పదైనా ఆహారం తినడానికి ఉండవలసింది శరీరంలో ప్రాణం కనుక అదే పోతుందేమోనే భయంలో ఆ దృష్టి అంతా ఎక్కడ ఉంది ఇక నుంచి అక్కడ